Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం అభివృద్ధి. ఈ యొక్క వాడకు సంబంధించి 29th డివిజన్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ 29th డివిజన్కు సంబంధించి డీలిమిటేషన్లో కార్పొరేషన్ అనగా ఈ యొక్క కార్పొరేటర్ యొక్క పరిధులకు సంబంధించి ప్రతిసారి మారుతూనే ఉంటుంది. ఇది వెలివేసినట్టుగా ఉంటుంది. కానీ హన్మకొండ కాన్స్టిట్యున్సీలో ఉంటుంది ఎమ్మెల్యే, వరంగల్ వెస్ట్ కిందికి వస్తుంది. కానీ 15-20 సంవత్సరాల నుండి ఖచ్చితంగా నిరాదరణకు గురి అయి ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు పోయినా ఆ ఎమ్మెల్యే పోయినా కూడా ఇప్పటి వరకు ఆ యొక్క అభివృద్ధికి సంబంధించి వాళ్ళు పెడుతున్నటువంటి గ్రాంట్స్, ఒక ఎమ్మెల్యేగా 5 కోట్లు ఉన్నటువంటి ఆ గ్రాంట్స్ కానీ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళు కానీ, తర్వాత మేయర్ ఎలక్షన్స్ మరియు మున్సిపల్ ఎలక్షన్స్లో వచ్చినటువంటి ఈ వాడ 29th డివిజన్, ఇది ఖచ్చితంగా వరంగల్లో ఉన్నటువంటి వాళ్ళు మేయర్ ఎట్లాగో ఇక్కడ కార్పొరేటర్గా గెలిస్తే మేయర్ అవుతారు కదా అని ఎవరు కూడా డబ్బులు తీసుకోకుండానే దాదాపుగా అయితే ఈ విషయాన్ని చెప్పకూడదు కానీ వేసి గెలిపించారు. కానీ గెలిపించిన తర్వాత అప్పటి వరకు అనగా అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందే వరంగల్కు వెస్ట్కు సంబంధించిన ఎమ్మెల్యే ఈ వాడను పట్టించుకోవడం లేదు అని వరంగల్లో పాపాయిపేట మసీద్ దగ్గర ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పినప్పటి నుండి కూడా, అనగా అప్పుడు చేసినటువంటి డిమాండ్ ముఖ్యంగా mission Bhagiratha pipe line water ఇక్కడ రావడం లేదు అని కనీసానికి ఒక 50 మంది ప్రెస్ పర్సన్స్ మీడియా వాళ్ళతో సమావేశం పెట్టి వరంగల్ వేదిక తరఫున ఇది పెట్టినట్టు మిత్రులకు పాఠకులకు తెలిసినటువంటి వాళ్లకు ఈ అంశం అయితే గుర్తుండే ఉంటుంది. కానీ ఇది రాజకీయాలు ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అనుకున్నా, బీఆర్ఎస్ పార్టీ అనుకున్నా, బీఆర్ఎస్తో గెలిచి కాంగ్రెస్లో చేరిన కాంగ్రెస్ వాళ్లే అనుకున్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ, అనగా రాజకీయ పరిస్థితులు అంటే వ్యాపార పరిస్థితులు, వ్యాపారము అంటే రాజకీయము, రాజకీయము అంటే వ్యాపారంగా మారిపోయినటువంటి ఈ యొక్క వ్యవస్థలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వరంగల్ ఈ యొక్క 29th డివిజన్లో ఉన్నటువంటి 5th మరియు 6th బ్లాకులో ఉన్నటువంటి సైడ్ డ్రైన్స్ విషయంలో కానీ, పరిశుభ్రత పాటించవలసినటువంటి విషయంలో కానీ, చెత్తను ఎప్పటికప్పుడు తీసుకుని పోవడము కానీ, మిగిలినటువంటి అంశాలు ఏముంటాయి లైట్ల కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే హన్మకొండ కాన్స్టిట్యున్సీలో ఇది కొసకు వరంగల్లో ఉంది కాబట్టి హన్మకొండ ఎమ్మెల్యేగా అన్నిసార్లు గెలిచిన మాజీ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు మిషన్ భగీరథ. ఆ యొక్క మిషన్ భగీరథ స్కీమ్ నుండి అందరికీ ఎంతో గొప్పగా కేసీఆర్ ప్రభుత్వము చెప్పుకున్నా కూడా ఈ గల్లీకి ఆ యొక్క మిషన్ భగీరథ నోచుకోలేదు. కానీ ఇప్పుడు ఇటీవల ఒక 2 నెలల 3 నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి మేయర్గా మరియు ఇక్కడ కార్పొరేటర్గా ఉన్నటువంటి గుండు సుధారాణి గారు 2 నెలల క్రితం ఇటు సైడ్ డ్రైన్స్ కోసము ఇవి తవ్వడం జరిగింది. మరి ఇక్కడ మిషన్ భగీరథ పైప్ లైన్ అని అంటున్నారు. మరి మిషన్ భగీరథ పైప్ లైనా, సైడ్ డ్రైన్సా, లేకుంటే ఇక్కడ ఉన్న పాటించవలసినటువంటి పద్ధతులు ఏముంటవి, ఈ వర్క్ను ఎవరు తీసుకున్నారు, ఆ వర్క్కు ఉన్నటువంటి కండిషన్స్ ఏమిటి, ఎన్ని నెలల లోపు ఇది కంప్లీట్ చేయాలి. ఇప్పటికైతే 3 నెలలు దాటి వస్తున్నది. వచ్చేటువంటి పోయేటువంటి వాళ్లకు, వాహనదారులకు మరియు నడిచిపోయేటువంటి వాళ్లకు వర్షం పడినా కూడా ఈ రోడ్డు మొత్తంగా తడిసిపోయి గుంటలు గుంటలు ఏర్పడి ఈ యొక్క మిషన్ భగీరథ పైప్ లైన్ అంటున్నారే కానీ వాటిని పూడ్చిపెట్టి ఎక్కడికి కూడా రోడ్డు వేయకపోయినా పర్వాలేదు, ఎప్పుడో కాంట్రాక్టర్కు తీరినప్పుడు లేకుంటే మున్సిపల్ కార్పొరేషన్ నుండి డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఆ డెవలప్మెంట్ ఆ రోడ్డు వేస్తే వేద్దురు. కానీ అప్పటి వరకైతే కనీసము ఇక్కడ పూడ్చివేత తవ్వినటువంటి బొందలను కూడా పూడ్చడం లేదు, లైట్లు వస్తున్నాయా లేదా అని కూడా చూడడం లేదు. అట్లాగే చెత్త ఎక్కడ ఖాళీ జాగా కనబడితే చెత్త వేసేటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి ప్రతి వారు ప్రతి చోట ఉన్నారు. ఇది ఈ యొక్క పరిస్థితి ఎక్కడైనా ఉంటుంది. దీనికి ఈ యొక్క వాడ కూడా 5th మరియు 6th black 29th డివిజన్లో వ్యతిరేకమైతే కాదు, ఐడియల్ కూడా కాదు. కాబట్టి ఈ యొక్క పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి మాసెస్, ఈ మాస్ ఏరియా కాబట్టి మాస్ ఏరియాను పట్టించుకోవడం అంటే పంచాయతీలను పట్టించుకోవడం అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ కూడా పట్టించుకోలేదు ఇన్ని సంవత్సరాల నుండి. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ ఎమ్మెల్యే మళ్ళా హన్మకొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఈ గల్లీ గురించి పట్టించుకోకుండా ఎవ్వరూ కూడా గత ప్రభుత్వం అయితేనేమి ఈ ప్రభుత్వం అయితేనేమి ఈ యొక్క మనిషి మనవాడా, మందివాడా, ఆపోజిషన్ వాడా, బీఆర్ఎస్ వాడా, కాంగ్రెస్ వాడా అని ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళైతే బీఆర్ఎస్ వాళ్ళు కావద్దు అనుకుంటారు, అది అట్లాగే బీఆర్ఎస్ వాళ్ళైతే వీడు కాంగ్రెస్ వాడు అని రాజకీయాలు రంగులు మారిపోయినటువంటి ఈ యొక్క స్థితిలో అభివృద్ధి అనేది ఆశించడం కష్టమే అయినా కూడా ప్రతినిధులుగా నిలబడ్డప్పుడు, ఎన్నికల పోటీ చేసినప్పుడు, గెలిచినప్పుడు కాస్తో కూస్తో నమ్మకం ఉండి, నమ్మకం లేకనో విధి లేకనో లేకుంటే సరే పోనీ మన వాళ్లే కదా గెలుస్తారు అనుకుంటేనో అది వ్యాపారమే అయింది తప్ప అది రాజకీయంగా ప్రజలకు సేవ చేస్తున్నట్టుగా చేసినట్లుగా కూడా కనబడతలేదు. ఇక్కడ కార్పొరేషన్ ఒక కార్పొరేటర్ స్థాయికి ఉండవలసినటువంటి ఉన్నటువంటి గ్రాంట్స్ అదనంగా మేయర్ అయినప్పటికీ కూడా ఇది ఎంతో సంతోషంగా ఇక్కడ ఓట్లు వేసినటువంటి వాళ్లకు ఇప్పటి వరకు కూడా నిరాశగానే ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు కానీ నాయకులకు ఎక్కడ కొదవలేదు. తెల్లార లేస్తే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళ ఇంటి దగ్గర వండుకుంటూ 10-15 మంది ఎప్పటికీ అటెండెన్స్ అక్కడ ఇచ్చుకున్నటువంటి వాళ్ళే. ఆ తర్వాత ఇప్పుడు నూతనంగా మారినటువంటి కొత్త ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన దగ్గరికి వెళ్ళడము, చేయడము, ఫోన్ల మీద ఏం మాట్లాడుకుంటున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులలో ఇక్కడ కనీసంగా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి కానీ, ఒక కార్పొరేటర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి కానీ నెలకు ఒక్కసారి ఒక గల్లీ పరిస్థితి కనుక చూసినట్లయితే పనిచేయవలసినటువంటి వాళ్ళు ఈ యొక్క మున్సిపల్ వర్కర్స్, మున్సిపాలిటీ పరిధి కాబట్టి సివిక్ బాడీ యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు ఏముంటాయి అంటే నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి, రోడ్లు, వీధి లైట్లు మరియు చెత్త చెదారము మరియు తీసినటువంటి ఆ యొక్క గుంతల గుంతల రోడ్లను పూడ్చిపెట్టడం, ఇవే కదా చేయవలసిన. పెద్ద పెద్ద బ్రిడ్జ్లు, వంతెనలు కట్టి ఏదో జీవితాలను బాగు చేసేటువంటి డ్యూటీ అయితే ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లకు ఉండదు. కాబట్టి ఈ చిన్న పనులు కూడా చేయడానికి బద్ధకము. మరి వాళ్లకు ఆ లోకల్లో ఉన్నటువంటి ఇదివరకు మిషన్ భగీరథ పైప్ లైన్ ఎందుకు వేయరు అంటే ఆ యొక్క పైప్ లైన్లకు మీటర్లు పెడతారని టీఆర్ఎస్ వాళ్లకు ఆ పై వాళ్ళు చెప్పినటువంటి మాటలని అమాయకంగా నమ్మి ఇప్పటికీ వాళ్ళ ఆ యొక్క టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. సరే, ఎవరు ఏ పార్టీలో కొనసాగినా ఎంతవరకు కొనసాగినా కూడా ఆ యొక్క నాయకుని నిజ స్వరూపము, స్వభావము తెలిసేంత వరకు కానీ వీళ్ళు నిజాయితీ పరులే అయితే, లేకుంటే ప్రజలు ఎటన్నా పోని మనం మాత్రం ఒక కోటరీగానో ఒక బెడ్రూమ్ దాకా పోయేంత స్వేచ్ఛ ఇచ్చినా కానీ, లేకుంటే మెడలో చేయి వేసి ఒక ఫోటో దిగినా కానీ 5,000 10,000 ఇచ్చినా కూడా అవన్నీ కూడా జీవితాంతం కన్న తల్లిదండ్రుల కంటే విశ్వాసంగా ఈ ఎమ్మెల్యేలకు ఉంటున్నారు తప్ప పుట్టించినటువంటి కుటుంబానికి తల్లిదండ్రులకు విశ్వాసంగా విశ్వసనీయంగా ఎప్పుడూ ఉండనటువంటి ఈ యొక్క లీడర్లను, ఈ యొక్క పార్టీలను చూస్తున్నాము. ఎందుకంటే ఇంతటి కట్టు బానిసత్వానికి కలిగి ఉన్నటువంటి ఏ పార్టీ అయినా కూడా ఇది సరైనటువంటి సమాజానికి ఒక దిశ దశ నిర్దేశిస్తుంది, ఒక లక్ష్యాన్ని, ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని అందిస్తుంది వచ్చేటువంటి వాళ్ళకు కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళకు కానీ. అంటే ఇది అత్యాశే, ఇది దురాశే అవుతుంది. కాబట్టి మేయర్ గారు ఇప్పటికైనా ఈ వీడియో చూసి బాగా చలించిపోయి వచ్చి అభివృద్ధి పనులు చేసేస్తారు అనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల వయసులో ఈ యొక్క ఏరియాలో ఉంటున్నటువంటి ఒక నివాసిగా పనిచేసి చేస్తూ ఇక్కడ ఉండడం మూలానే ఎంతమంది రాజకీయ నాయకులను మేము చూసి ఉండవచ్చు, ఎంతమంది మామూలుగా రోడ్ల మీద తిరిగినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంతమంది మంత్రులు కావచ్చు, ఎంతమందిని చూసిన వాళ్ళం కావచ్చు, ఓట్లు వేసిన వాళ్ళం మేము కావచ్చు. కానీ మేమైతే రాజకీయాలకు వచ్చిన వాళ్ళం కాదు, రాజకీయాలతో సంబంధం లేదు. ఏనాడు కూడా ఏ ఎమ్మెల్యే కడప ఎక్కడం కానీ, వాళ్ళ దగ్గర వినతులు ఇవ్వడం కానీ ఆ యొక్క చేయకుండానే ఏదో నౌకర్లు చిన్న చితక చేసుకుంటూ ఊర్లు పట్టుకుని తిరిగినటువంటి వాళ్ళమే. కానీ ఇంటికి వచ్చినప్పుడు ఏర్పడుతున్నటువంటి వ్యవస్థ రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతున్నటువంటి జనము, అనగా ఈ యువకులు పని పాట లేకుండా ఏ పని లేదు కాబట్టి ఆ ఎమ్మెల్యేల చుట్టూ తిప్పుకోవడానికి సరిపోయింది. వాళ్ళకు ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు అలవాట్లలో ఒక భాగమైపోయి వాళ్ళు ఏమి చేసినా వీళ్ళని కలుపుకొని పోవడమే నేర్పించింది, నేర్చుకున్నది కూడా అదే. కాబట్టి వీళ్లకు గనక సరైనటువంటి రాజకీయం అంటే ఏమిటి అనేటువంటి అవగాహన గనక కలిగి ఉన్నట్లయితే ఈ రాజకీయ పార్టీలు మొఘల్ చక్రవర్తుల కంటే కడుహీనంగా తయారయ్యేటువంటి వాళ్ళు కాదు. నిజామైనా కానీ హైదరాబాదును అభివృద్ధి ఏ రకంగా చేశారు కానీ ఆ యొక్క విషయాలను చెప్పాలనుకుంటే ఏ రాజు, ఏ మంత్రి, ఏ ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇక్కడ అతీతంగా లేదు, అతీతంగా ఉంటుంది అని కూడా భావించడానికి లేదు. ఎందుకనంటే ఇక్కడ వ్యాపారమే రాజకీయమైనప్పుడు, రాజకీయమే వ్యాపారమైనప్పుడు టీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, కమ్యూనిస్టు పార్టీలు అయితేనేమి, ఎవరైనా కూడా ప్రజలకు కేంద్రంగా ప్రజలకు సేవ చేస్తారనేటువంటి విశ్వాసాన్ని ఈ గన్నైనా హన్మకొండ ఎమ్మెల్యే గారైనా, లేకుంటే ఇప్పుడు మా వాడకు మేము ఓట్లు వేసి మేయర్ మా వాడ తరఫున అవుతారు కాబట్టి ఆ నమ్మకంతో టీఆర్ఎస్ పార్టీకే ఓటు వేసినా కూడా ఇవాళ ఈ యొక్క దుస్థితి పట్టించుకోకుండా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కాస్త దృష్టి పెట్టి మీ యొక్క అనుయాయులు కానీ మీకు సహాయకులుగా ఉన్నటువంటి వాళ్ళను కానీ పంపించి ఈ యొక్క గుంతలను, ఈ యొక్క వచ్చే పోయేటువంటి వాళ్లకు ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పి ఆశతో చేస్తున్నాను ఈ video. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.